గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా ఉండాలి. ఆ తదుపరి జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా అకన్నా మొదలైన గిత్తలు మీరు కూడా సిద్ధంగా ఉండాలన్నా. హలో
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి విరాళాలు ఇచ్చే భక్తులు స్టేజ్ వద్దకు వచ్చి మీ పేర్లు నమోదు చేసుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాము. జోబు దొంగలు ఉన్నారండి, మీ సెల్ ఫోన్లు జాగ్రత్తగా పెట్టుకోండి. సెల్ ఫోన్లు, జేబులో డబ్బులు, మనీ పర్సులు జాగ్రత్తగా పెట్టుకోండి.
కావాలన్నా మీరు బయట పోవాలా? జత అడ్డం ఉన్నాయా వస్తాయి లోపలికి. మీరు లోపల రండి కిటయ్యన్నాళ్ళు.
చెప్పు దూరం వదిలిపెట్టాలి, నువ్వే మర్చిపోయావు.
డ్రాలో ఐదవ జతగా ప్రదర్శనకు ఆరవ జతగా మన ముందుకు వచ్చినటువంటి గిత్తలు పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారు. డ్రాలో ఐదవ జతగా ప్రదర్శనకు ఆరవ జతగా రావడం జరిగింది. ఆ తదుపరి జత శ్రీ కాశీనారాయణ స్వామి
నా బుల్స్ పేరు తెలియదన్న నాకు.
నాగార్జున గారు
ఆశీస్సులతో
ఎద్దుల పేర్లు
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందిస్తున్నారు.
ఎంవీఎస్ఆర్ బుల్స్ పాత్ర వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారు.
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
మీరు కూడా సిద్ధంగా ఉన్నారన్నా. ఆ తదుపరి జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పాత్ర చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారు. మీరు కూడా సిద్ధంగా ఉండాలన్నా.
బస్ స్టాండ్ కాడికి వచ్చింది లేదు. మనం మాట ఎలా చేస్తాం? లేదు నా భూపాల నా నా కాసిమన్నా దేనికంటే సెల్లు వేరే మళ్ళీ ఇచ్చా. సెల్లు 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 మళ్ళీ నా ఏం చేసా?
నెట్ లేదు, రీఛార్జ్ లేదు ఉంటే నీకే.
మన ఎక్కడ ఏం చేస్తాను?
ఇది హాస్పిటల్ అనేసుకుని కొంచెం ఆనేసి మళ్ళీ ఏమన్నా ఆలోచిస్తా.
ఇంకొకసారి నా సెల్లు ఆన్ చేసి మళ్ళీ ఇచ్చా.
జోడన్నా నమ్ముతో నమ్మో అన్న, ముఖమే కడగలేదన్న. ఇంకా
నా కనెక్ట్ చేసి ఇచ్చేదే అంట.
జోడన్నా ముఖం కడగలేదన్నా. పొద్దున్న ట్రావెల్ సార్ అన్న ఇక్కడ ఉదయాన్నే.
బషా సెల్లు మళ్ళీ ఇచ్చిరా. మళ్ళీ ఇస్తా, ఏం చేయను నేను.
జోడన్న తిన్నావన్నా?
ఇప్పుడు రాలా ఆఫీసా? అదేలేబ్బా.
మేనటూరు దయంగాల వెంకన్న స్వామివారి అన్నదాన కార్యక్రమానికి రెండు వందల రూపాయలు విరాళంగా ఇచ్చారు.
హలో ఉన్నా
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
నా హలో అన్నా పిలిచాగా మనకి ఉన్నా మజ్జిగ మాస్టర్ నో మజ్జిగ.
బాగాలేదు.
మేలటూరు మేలటూరు జయంగాల వెంకన్న గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి రెండు వందల రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. అయ్యలూరు వీరనారాయణ రెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి రెండు వందల రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
నా వీరారెడ్డి గారు అన్న డ్రైవర్ వచ్చేసి.
తిరుమల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా జత చిరునామా. డ్రాలో ఐదవ నెంబర్ ప్రదర్శన ఆరవ జతగా మన ముందు కొనసాగుతున్నాయి. ఆ తదుపరి డ్రాలో ఆరవ నెంబర్ అయినటువంటి శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ వారు రెడీ రావాలి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
రెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి రెండు వందల రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దీవెనలు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్ల వారి జత ధర్మాధ్యక్ష జత బయలుదేరావాలి.
వసూలపల్లె మల్లారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దీవెనలు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాం. వసూలపల్లె వీరచరణ్ రెడ్డి గారు స్వామి
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
వంద రూపాయలు వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దీవెనలు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం యాభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ముప్పై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
రామిరెడ్డి రామిరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి యాభై రూపాయలు విరాళం అందించారు.
మహేష్ ట్యాంకర్ మహేష్
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దీవెనలు ఎల్లవెల్లలా ఉండాలని కోరుతున్నాము. గోపాలపల్లి గంగారం నరసింహారెడ్డి స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దీవెనలు ఎల్లవెల్లలా ఉండాలని కోరుతున్నాము.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదమూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల చంద్రగోపాల్ రెడ్డి గారి జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
సురేష్ ఒంగోలు బుల్స్ అన్న హాయ్ అన్న. సయ్యద్ అన్న హాయ్ అన్న.
ఉన్నాయి ఉన్నాయి
అయ్యారా?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ఓకే, నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. నీళ్లు వచ్చాయి అందరికీ ఉండు, మీరు జాగ్రత్తగా పంపించానండి. మంచికి అంత జాగ్రత్త. ఆహా, ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల చంద్రబాబు రెడ్డి గారి జత కన్నా ఏడు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి ఏడు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. ఇదే జాగ్రత్తగా స్వామి జాగ్రత్తగా మనకి లైవ్లకు ఆ పంపించలే.
అప్పనపల్లె అప్పనపల్లె ఇచ్చర్ల చిన్న గురప్ప స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు.
జనాలు బాగా.
వారికి వారి కుటుంబీకులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి నలభై మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
మీరేనా ఇద్దరు
పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా జత యొక్క చిరునామా.
ఇరవై మూడు ఉన్నాయి, పోవాలని లోపల పోవాలన్నా
కేకలు రావాలి మరి జనాల్లో స్పందన విజిల్స్ కేరింతలు కొట్టాలి మరి. ఆహా
లోపల పోవాలి, చెప్పులు దూరంలో పెట్టి నా చెప్పులు దూరంలో వదిలిపెట్టాలన్నా.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదిహేడు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానం కొనసాగుతున్నటువంటి జత కన్నా నలభై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
తెలుగు సురేష్ అన్న హాయ్ అన్న.
పక్కనపల్ల రామచంద్రారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు.
అదే
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
నీళ్లు ఇటు పక్క పైన పోయితే ఊరికి తాపాలంటే మీరు ఒక పక్క తాపండి, ఒక పక్క పైన పోసుకోండి. ఆ లైన్లో జరుగుతూ పది పది రెడీ కావాలా స్వామి? ఆ పక్క నీళ్లు మీరు మిన్న పోయకూడదు చెప్తాను. ఏ కాడికి పోయినా కూడా తాపాలంటే రెండు మొక్కలతో.
కానపురెడ్డి అమృతారెడ్డి స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల చంద్రబాబు రెడ్డి గారి జత కన్నా నాలుగు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
సి రామయ్య గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. భక్తులు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. కడప సి రాఘవరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
భాష రెండు వేలు రెండు వేలు.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఒక్క నిమిషం మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
పెడతా కొద్దిసేపు అంతే.
పదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల చంద్రబాబు రెడ్డి గారు పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పదకొండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై ఏడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల చంద్రబాబు రెడ్డి గారు చోటపల్లి వారి జత కన్నా పదిహేడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తిరుమల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆహా! మహేష్ తెలంగాణ మళ్ళా ఇచ్చి
రామారావు గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం
సమయం ఐదు నిమిషాలు ఉన్నది.
కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
ఎన్ని అంబలట జాగ్జాలు.
ఏం తలా కాయ లేదా? తలా ఒక కాయ? ఏ నాది పుట్టినరోజా?
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై మూడు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. నాలుగు నిమిషాలు మాత్రమే ఉన్నది. కేకలు రావాలి మరి, జనాల్లో స్పందన విజిల్స్ రావాలి మరి, గట్టిగా ఘనమైన చప్పట్లు కేరింతలు. సమయం లేదు మిత్రమా, పోరాటం చేయాల. పదహైదు రౌండ్లు తిరిగి యాభై ఒక్కడుగు పదముల టార్గెట్.
ఎస్ఎస్ఆర్ అన్న హాయ్ అన్న, బాగున్నావు అన్న?
పదమూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై రెండు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
నాగరాజు అన్న బాగున్నావు అన్న?
మొదటి స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. అవకాశాలున్నాయి మరి, పోరాటం చేయాలా? సమయం మూడు నిమిషాలు మాత్రమే ఉన్నది. అవకాశాలున్నా మరి పోరాటం చేయాలా? ఆహా! కేకలు రావాలా మరి జనాలు? కేకలు రావాలి మరి జనాల్లో స్పందన విజయ్. అటు చివరికి వెళ్ళి తిరిగి.
మరలా చివరికి వచ్చి యాభై ఒక్కడు పదమూడు దూరాన్ని లాగాల. సమయం రెండు నిమిషాలు ఉన్నది. రెండు నిమిషాలు ఉన్నది. పద్నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి యాభై ఒక్క అడుగు పదమూడు దూరాన్ని లాగాలి. మరి కేకలు వేయాలి జనాలు గట్టిగా. విజయ్ కేంద్ర కొట్టాలా? సమయం లేదు అంటే చివరికి వెళ్ళి తిరిగి యాభై ఒక్క రూపాయలు లాగాల. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. యాభై సెకండ్లు, నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు, పంతొమ్మిది నిమిషాల ఇరవై మూడు సెకండ్లు పూర్తి చేసుకుని ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఇరవై సెకండ్లు, సమయం పదహైదు సెకండ్లు, యాభై ఒక్కడుగు పది అంగుళాలు, పది సెకండ్లు, ఐదు, సమయం పూర్తయినది.
ప్రస్తుతానికి జత రెండో స్థానంలో కొనసాగుతున్నాయన్న. మంచి గట్టి పోటీ నుంచి ఆయన జత రెండు జత.
మహేష్ మహేష్
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి రెండు వందల పది రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని కోరుతున్నాము.
పెరుమాళ్ళ శివ పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా వారి కేంద్ర సమయం పూర్తయ్యేసరికి మూడు వేల ఏడు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయండి.